Welcome back. ఎంతో ఊహించుకున్నారు, ఏవేవో జరిగిపోతుంది అనుకున్నారు, ఓ భరోసా ఇస్తారనుకున్నారు, ఉన్న సమస్యలపై ఒక క్లారిటీ వస్తుంది అనుకున్నారు. కానీ మోడీ - ట్రంప్ సమావేశం తర్వాత అలాంటి కీలక నిర్ణయాలు ఏమీ వెల్లడి కాకపోవడంతో కాస్తంత నిరాశపడ్డా భవిష్యత్తులో రెండు దేశాల మధ్య బలమైన బంధానికి ఈ సమావేశం పునాది అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇంతకీ Modi White House visit result ఏంటి?
అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తరువాత అక్కడి ప్రవాసుల జీవితాలు ఒక్కసారిగా తలకిందులైపోయాయి. ముఖ్యంగా అమెరికాలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో భారతీయులే ఎక్కువ. కానీ ట్రంప్ H1B వీసాలపై తీసుకున్న నిర్ణయం భారతీయులకు పెనుఘాతంగా మారింది. దీనికి తోడు అమెరికాలో పెల్లుబికిన జాత్యహంకారం మరిన్ని భయాల్ని ప్రోది చేసింది. ఇలాంటి టైంలో ట్రంప్ని ఇదేంటని అడిగే ధైర్యం ఎవరికీ లేకపోయింది. మోడీ వైట్ హౌస్ విజిట్లో ఈ అంశంపై కీలకంగా చర్చలు జరుగుతాయనుకున్నారు. మోడీ టూర్ గతంలో కన్నా ఈసారి ఎన్ఆర్ఐల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. మోడీ విడిది హోటల్ ఇంటర్ కాంటినెంటల్ కి భారీగా వచ్చిన ఎన్ఆర్ఐలు మోడీ మోడీ అంటూ జయజయధ్వానాలు పలికారు. కానీ వైట్ హౌస్ సమావేశం ముగిసిన తరువాత H1B వీసాలపై ఎలాంటి ప్రత్యేక ప్రకటన రాకపోవడంతో తీవ్రస్థాయిలో నిరాశపడ్డారు. అసలు మోడీ ఈ అంశాన్ని కూడా ట్రంప్ దగ్గర ప్రస్తావించకపోవటం చాలా నిరాశకు గురిచేసింది. నిజానికి ట్రంప్ వచ్చాక అమెరికాలో ఎన్ఆర్ఐల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. అంతేకాదు, దాని ప్రభావం ఇండియన్ IT మీద కూడా పడింది. ఇలాంటి టైంలో మోడీ ట్రంపుల మధ్య వీసా సమస్య గురించి ఏమాత్రం చర్చ జరిగి ఉన్నా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఓ వేవ్ వచ్చేది. కానీ అలాంటిదేమీ లేకపోవడంతో సాఫ్ట్ జనులు ఎన్ఆర్ఐలు ఉస్సూరుమన్నారు. అంతేకాదు, ఈ విషయంలో స్టాక్ మార్కెట్లు కూడా నిరాశపడ్డాయి. ఒక్కసారి నిఫ్టీ, సెన్సెక్స్లు ఢమాల్న పడి తమ నిరసన తెలిపాయి. రెండేళ్ల కిందట ఒబామా హయాంలో మోడీ వైట్ హౌస్ విజిట్ టైంలో ఆకాశానికి ఎగిరిన స్టాక్ మార్కెట్లు ఈసారి మాత్రం పాతాళానికి పడిపోయాయి. నిజానికి మోడీ ప్రధానయ్యాక మూడేళ్లుగా పాకిస్తాన్ రెచ్చిపోతూనే ఉంది. ఒకానొక టైంలో యుద్ధం వస్తుందన్న పరిస్థితులు కూడా తలెత్తాయి. మరోపక్క పాక్ విషయంలో కూడా మోడీ వెనక్కి తగ్గటం లేదు. సర్జికల్ స్ట్రైక్స్ తర్వాత మరింత దూకుడుగా ఉన్నారు. ఈ విషయంపై మాత్రం కాస్తంత సానుకూలంగా స్పందించింది అమెరికా. భారత్ కంట్లో నలుసులా మారిన పాక్ ఉగ్రవాది సలావుద్దీన్ను అమెరికా అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఈ విషయంలో మాత్రం భారత్ కాస్తంత మెరుగ్గా వ్యవహరించిందని చెప్పుకోవాలి.
Syed Salahuddin Hizbul Mujahideen chief ఎవరైతే ఉన్నారో ఒక గ్లోబల్ టెర్రరిస్ట్గా డిక్లేర్ చేయడం అనేది ఒక మంచి సిగ్నల్ పోయింది. మనకి ఇండియాకి అమెరికా నుంచి ఆశలు 2-3 ఉన్నాయి. ప్రత్యేకంగా ఒకటి ఏమిటంటే H1B visa, రెండోది ఏమిటంటే ఈ పాకిస్తాన్లో ఏదైతే టెర్రరిస్టులను పోషి పెంచుతున్నదో వాళ్ళని కంట్రోల్ చేయడం, మూడోది ఏంటంటే చైనా గురించి. సో ఈ 2-3 H1B visa గురించి మనకి డైరెక్ట్గా సిగ్నల్స్ రాకపోయినా కూడా కొంచెం మనకి ఇక్కడి నుంచి సిగ్నల్స్ ఏంటంటే ఈ బయలాటరల్ ట్రేడ్ గురించి అమెరికా కొంచెం అసహనం ప్రకటించింది నిన్న జాయింట్ స్టేట్మెంట్లో. 22 గార్డియన్ డ్రోన్స్ని, ఈ డ్రోన్స్ ఏంటంటే పైలట్లెస్ విమానాలు, ఇది హైటెక్ విమానాలు, ఇది కొంటానంటాం అనేది అమెరికన్ ఇండస్ట్రీకి అదొక మంచి ఇది. రేపు ఏంటంటే ముందు ముందు రాను రాను ఇండియా అమెరికా నుంచి కొన్ని ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ కొంటుంది. సో దానికి ఒక మంచి ఫౌండేషన్ లే చేసింది. సో ఓవరాల్గా చూస్తే ఒక గుడ్ ఫౌండేషన్ లే చేసినట్టుగా అనుకోవచ్చు మనం.
ఇక వీటితో పాటు రక్షణ, వాణిజ్యం, ఉగ్రవాదం వంటి అంశాలపై చర్చ సాగింది. అతిపెద్ద ప్రజాస్వామ్యంగా, అతి ప్రాచీన దేశంగా భాసిల్లుతున్న భారత్ ఆర్థికపరంగా శరవేగంగా అభివృద్ధి చెందుతోందని కొనియాడిన ట్రంప్ ఎన్ఎస్జీలో భారత్ సభ్యత్వానికి తమ మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. మొత్తంగా 1-2 అంశాలు తప్పితే ఈ సమావేశంలో ఇరు దేశాల మధ్య తీసుకున్న పెద్ద నిర్ణయాలు ఏమీ లేవు.
అమెరికన్ రిలేషన్స్ మాత్రమే కాకుండా పసిఫిక్ ఏషియన్ అంటే అంత ఒక విస్తృత స్థాయిలో ఈ సంబంధాలు బలపడాలి అంటే ఉభయ దేశాలు బలోపేతం కావాలనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి వ్యూహంగా మనకి చూడాలి దీన్ని. అన్నప్పుడు ఏంటంటే దేశాధినేతల యొక్క ప్రకటనలు చర్చల తర్వాత అంటే ఇప్పటికిప్పుడు రేపొద్దున ప్రకటన రాకపోవచ్చు, కానీ క్రమేపీ కొన్ని రోజుల్లో ఈ H1 వీసాలని కొంతమేరకు సడలించటం, తర్వాత ఇంకా IT వ్యవహారాల్లో కూడా కొన్ని సరళింపు లేకపోతే సరళీకృత విధానంలో సడలింపు విధానాలు ఇలాంటివి వచ్చేటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. వీటి గురించి ఇది ఒక ప్రత్యేకమైన అంశంగా ఉభయ దేశాధినేతలు ప్రకటన ఇప్పటికిప్పుడు రాకపోవచ్చు, కానీ అంతకు మించినటువంటి చర్చలు మాత్రం జరిగాయి. తర్వాత అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ కూడా అన్నది ఏంటంటే వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం భారత సహకారాన్ని కోరటం అనేటువంటిది ఒక కీలకమైనటువంటి ప్రకటనగా దీన్ని చూడాలి.
కూడా అమెరికాకు అవసరమైన అంశాల మీదే ప్రస్తావన తీసుకొచ్చారు. తనకు పెద్ద సమస్యగా మారిన నార్త్ కొరియా విషయంలో భారత్ మాట సాయం అడిగినట్టు తెలుస్తోంది. దీనికి తోడు ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాల విషయంలో కూడా భారత్తో దౌత్యపరంగా ముందుకు వెళ్లాలన్న ఆలోచనలో ట్రంప్ అడుగులేశారు. ఇక అమెరికా ఆయుధ వ్యాపారంలో భాగంగా ఓ పెద్ద డీల్ కూడా కుదుర్చుకున్నారు. అమెరికా రక్షణ రంగంలో తురుపు ముక్కలా చెప్పుకునే మానవరహిత డ్రోన్లను భారత్కి అందించేందుకు అగ్రరాజ్యం $202 బిలియన్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. మొత్తంగా ట్రంప్ అమెరికా అవసరాల మేరకు మాత్రమే ఈ సమావేశంలో స్పందించినట్టు తెలుస్తోంది. ఇప్పుడే అగ్రరాజ్య అధ్యక్షుడిగా కుదురుకుంటున్న ట్రంప్ ఆ స్థానాన్ని, దాని తీరును ఇప్పుడిప్పుడే ఒంటబట్టించుకుంటున్నట్టున్నారు. అందుకే పెద్దన్నగా తన స్థానాన్ని నిలబెట్టుకునేలానే నడుచుకున్నారు. ఒప్పందాల విషయంలో కూడా అదే రీతిలో ముందుకెళ్లారు. తాను అధ్యక్షుడే అయినా బిజినెస్ మ్యాన్ అన్న పాత విషయాన్ని మర్చిపోలేదు. ముందు ముందు కూడా ఇదే ధోరణిలో అడుగులేసే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇక మోడీ తీరు కూడా కాస్తంత ఆశ్చర్యానికి గురిచేస్తున్నా ప్రస్తుతానికి మోడీ అమెరికాతో ఉన్న సంబంధాల్ని బలోపేతం చేసేలా సాగుతున్నారు. ఈ మీటింగ్తో ట్రంప్తో సుదీర్ఘ బంధానికి ఒక బేస్ ఏర్పాటు చేశారా అనిపిస్తున్నాయి. ట్రంప్తో ఇప్పుడే దూకుడుగా వెళ్తే మొదటికే మోసమొస్తుందన్న భయంతో ప్రస్తుతానికి ట్రంప్ నిర్ణయాలకు అంగీకరించినట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రపంచ దేశాలన్నీ అమెరికాను చూసి భయపడుతున్న తరుణంలో ట్రంప్ నుంచి ఆహ్వానం రప్పించుకుని మోడీ వైట్ హౌస్కు వెళ్లటమే ఓ విజయం అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సో ఇప్పటికి ఇది వేదికే అనుకున్నా ముందు ముందు భారత్ అమెరికాల మైత్రి మరింత దృఢంగా సాగుతుందన్న ఆశాభావం కలుగుతోంది.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.